హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ముచ్చట ఏంటంటే <clears throat> మన గొర్రెల ఫామ్ గురించి చెప్తున్నాం కదా. తెచ్చి నెల 15 రోజులు అయింది. అయినాకనే ఒక 5-6 ఈనాయి. కాకపోతే ఏంటంటే ఎప్పటికీ ఏదో ఒకటి ప్రాబ్లం. ఈరోజు ఏంటంటే ఒకటి ఈనింది, దానికి పొదుగు వచ్చింది. దానికోసం మ్యాక్సెల్, ఇంకోటి ఇది ఇంజక్షన్ ఏంటంటే మ్యాక్స్ స్టాక్ అట, ఇది తీసుకొచ్చినాం. మరి దీంతో పాటుగా ఒక స్ప్రే కూడా తెచ్చినాం. ఇవన్నీ స్ప్రే చేస్తే ఈ పొదుగువాపు పోతుందని చెప్పిర్రు, అందుకోసమే తేవడం జరిగింది. ఎందుకంటే ఈ వెదర్ ఎఫెక్టా మరి నెల్లూరు జుడిపి కదా మనం తెచ్చినాయి, అక్కడ నుంచి తెచ్చుట్లా ఇక్కడ వరకు వెదర్ చేంజ్ ఏదో ఒకటి. మళ్ళీ ఈరోజు వర్షం కొట్టింది, అంతా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అయినా కానీ మనం కొత్త కొత్త కనుక దేనికి వెనకడుగు వేయకుండా అన్నీ నేర్చుకుంటూ ముందుకెళ్తున్నాం. ఇంకా ఇవాళ ఈ 2 ఇంజక్షన్లు వేసి స్ప్రే కొట్టి కొంచెం వీక్ ఉన్న గొర్రెలకు కాల్షియం సిరప్ అనేది పెట్టడం జరుగుతుంది. ఓకే, మనం ఎంత ఖర్చు అయింది అనేది లాస్ట్ వీడియోలో చెప్పిన. అంటే కొత్తగా ఒక 30 గొర్రెలతో అయితే స్టార్ట్ చేసినాం ఇది షెడ్యూల్ని. పెసరపొట్టు, పల్లి పొట్టు, కంది పొట్టు, ఇంకా రకరకాల కందగడ్డ, అన్ని రకాల చెట్లు ఒక 2 ఎకరాలలో నాటినాం. గడ్డి జాతి వాటిని ఫీడింగ్ ఇస్తాను, లాస్ట్ వీడియోలో చూపెట్టిన. ఈరోజు చీకటి అయింది, చీకట్లోనే ఇంజక్షన్ వేసుడు అవుతుంది. కొత్త కొత్తగా అంటే ఎప్పటికీ డాక్టర్ మనకు అందుబాటులో ఉండడు కనుక నేర్చుకున్నాడు అయింది, నేర్చుకోవాలి ఎట్లాగా.
మోక్సాల్ యాంటీబయాటిక్.
ఇంజక్షన్ అయితే వేసి స్ప్రే అయితే చేద్దాం. లాభం ఉంటుంది కావచ్చు కానీ ఒక ఫస్ట్ 6 నెలలు సంవత్సరం అయితే కష్టపడక తప్పట్లేదు. తర్వాత కొంచెం సంఖ్య పెరిగిన కొద్దీ ఒక వర్కర్ను పెట్టుకొని చేద్దాం అనుకుంటాను. ఇప్పుడైతే ఇట్లా కానిద్దాం. ఆ ఎయిర్ పోతలేదు పైకి వత్తు.
గాలి పైపు.
ఓకే, సక్సెస్ఫుల్ ఇంజక్షన్ వేసుడు అయితే నేర్చుకునడం జరిగింది. మా ఫ్రెండ్స్ అందరు కామెంట్ చేస్తారు ఎక్కడ మీది ఏంటంటే మాది కరీంనగర్ డిస్టిక్, మానకొండూరు మండల్, ఊటూరు విలేజ్ ఇది.
మొన్న పెట్టినవి.
ఫోన్ నెంబర్ అడిగిరు, ఇవ్వడం జరిగింది. కొంచెం డీసెంట్గా అయితే మాట్లాడండి, అండ్ డీసెంట్గా మాట్లాడతారు కాకపోతే ఇష్టం ఉన్నట్టు మాట్లాడకండి.
చేసిర్రు.
ఓకే, ఇది వీక్ బాగుంది. ఇది ఏంటంటే తిండి తింటలేదు చక్కగా, వీక్ ఉన్నది, కాల్షియం తక్కువైంది అంటే ఇక దీనికి ఒక సిరప్, కాల్షియం సిరప్ అయితే తీసుకొచ్చినాం. మళ్ళీ దొరకబట్టి పాలు చీకిచ్చుడు అవుతుంది ఒక్కొక్క దానికి. పిల్లలు ఇవి, అది ఒక నెల పిల్లనే మంచిగానే ఒక 10 కిలోల దాకా వెయిట్ ఉంటుంది. ఇది కాల్షియం సిరప్. ఇది ఇంకొకటి కూడా వీక్ ఉన్నది. మరి కాల్షియం వీక్ అని చెప్తే ఒకటి హిమాలయ కంపెనీ వాళ్ళది హిమ్కాల్ జెల్ అనేది తేవడం జరిగింది. మంచి నెంబర్ 1 బ్రాండ్ అది. దీన్ని గ్లాసులో పోసుకొని ఇంజక్షన్లకు తీసుకొని ఇవ్వాలి.
ఈ విధంగా కాళ్ళ సందులు వేసుకొని కథం నోట్లో పోసుడే. అది ఒక 30 ml వరకు వస్తే రికవర్ అవుతుంది. ఓకే, లాభాలు ఉంటాయి కాబట్టి కానీ మనకు ఇప్పుడే లాభాలు రావు. ఒక్కొక్క 6 నెలలు సంవత్సరం అయితే దాన్ని ఎట్లుంటుంది ఏంది, డైలీ చేసే లైఫ్ గొర్రెల పెంపకంలో డైలీ చేసే ప్రాసెస్ అనేది మీకు చూపెట్టడం జరుగుతుంది. నచ్చితే ఒక లైక్ అయితే వేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Next వీడియోలో మరొక సమస్యతో మేము ముందుకు వస్తున్నా. మావాడు కొట్రా అంటే మొత్తం దాన్ని ఒక డబ్బాను మొత్తం ఖాళీ చేసిండు, దానికి స్ప్రే చేసిండు పొదుగుకు. ఈ పొదుగు వాపు రాకపోతే మంచిగా ఉండు, ఈ వెదర్ ఎఫెక్ట్ కదా, ఎందుకంటే అక్కడ నుంచి ఇక్కడికి వచ్చే వరకు కొంచెం దాన్ని తట్టుకోవాలి బాడీ, అందుకోసమనే ఇట్లా కొత్త కొత్తగా ఇట్లా ఎగురుతుంది, పట్టుకుంటే ఎగురుతుంది. ఓకే ఫ్రెండ్స్, నచ్చితేనైతే ఒక లైక్ అయితే వేయండి. బాయ్.